దుద్యాల మండలంలో కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నటువంటి ముఖ్య అతిథులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కొడంగల్ ముద్దు బిడ్డ, ఎప్పుడు ఫోన్ చేస్తే వెన్నంటూ ప్రజల వెంటనే స్పందించిన వ్యక్తి అన్న పట్నం నరేంద్ర అన్న గారికి, దుద్యాల మండల్ యువ నాయకుడు అన్న సర్పంచ్ల సంఘం అధ్యక్షుడు షాన్ పాష్ అన్న గారికి, బొమ్మరపేట అధ్యక్షులు యాదగిరి అన్న గారికి, కొడంగల్ మండల అధ్యక్షులు అన్న దామోదర్ అన్న గారికి, అదేవిధంగా కొడంగల్ మాజీ vice chair market vice chairman Madhusudan అన్న గారికి, అదేవిధంగా కొడంగల్ నియోజకవర్గం యూత్ అధ్యక్షుడు నరేష్ గౌడ్ గారికి, మన దౌలతాబాద్ మండల ఎంపీటీసీల సంఘం మాజీ కేశవరెడ్డి అన్న గారికి, మాజీ వైస్ ఎంపీపీ సిఆర్ రామరెడ్డి అన్న గారికి, ఉద్యమకారుడు అన్న బా బాబర్ అన్న గారికి, ఇమ్రాన్ గారికి, అదేవిధంగా లక్కచర్ల సురేష్ అన్న గారికి, అదేవిధంగా మండల్ బీసీసీఎల్ బొమ్మరాజ్పేట్ రవిగౌడ్ గారికి, వేదిక పైన కూర్చున్నటువంటి అందరికీ, ఈ రోజు జాయిన్ అయినటువంటి కుదురుమల్ల వంద మందిని తీసుకొచ్చినటువంటి మడిగ శ్రీనివాసు తాతలకు, సైనికులకు, అదేవిధంగా మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ మీడియా మిత్రులకు నా శుభాంజలి తెలియజేస్తున్నా. ఈ రోజు మొన్ననే మీరు చూసిండు, కొడంగల్లో ఎప్పుడు ఓడిపోయినట్లు లేడు మన నరేందర్ అన్న. ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండే మన నాయకుడు, ప్రజా నాయకుడు మన పట్నం నరేందర్ అన్న. మొన్న సబితమ్మ అంటుంది, అన్న జైలు ఉన్నప్పుడు మనమందరం కేటీఆర్ అన్న మీటింగ్ పెట్టినాం తెలంగాణ భవన్ లో. మేడం ఒక్కటే అంటుంది, నరేందర్ అనేటోడు, అన్న అనేటోడు మీ అభిమాన నాయకుడు, టిఫిన్ కట్టుకొచ్చి కార్యకర్తల మధ్య తిన్న నాయకుడిని మనం వదులుకొని ఆ దుర్మార్గుడిని గెలిపిస్తే మన లక్కచర్ల రైతులపై ఈ రోజు కేసు పెడుతున్నారు. ఇక ఇంకో అతను ఉన్నాడు, ఆయన ఎక్కడ ఉండడానికి ఇంకో అతను మూడు నాలుగు కార్లు వస్తాడు తిరుపతి రెడ్డి. ఆయన వార్డు మెంబర్ కి ఎక్క, వార్డు మెంబర్ కి తగ్గ. వార్డు మెంబర్ కాదు, ఎంపీటీసీ కాదు, కౌన్సిలర్ కాదు, జెడ్పీటీసీ కాదు, నాలుగు పనులు వేసుకొని ఫోర్ ప్లస్ ఫోర్ గన్మెన్లు వేసుకొని ఈయన దగ్గరికి వస్తున్నాయి. మరి ఆఫీసర్లకు, మా మీడియా మిత్రులకు దయచేసి మీరు గిట భయపడద్దు. ఎందుకు మీడియా అంటే ఏంది? మీరు మీడియా సత్యాన్ని, నిజాన్ని, అబద్ధాన్ని అన్ని ఒక భూమిలో ఉన్న ఆణిముత్యాన్ని బయటకు తీసేయడమే మీడియా. ఏదో తిరుపతి రెడ్డి వార్నింగ్ ఇస్తాడు, అది ఇస్తాడంటే కాదు. వచ్చే రెండు సంవత్సరాల్లో మన ప్రభుత్వమే గుర్తు పెట్టుకోండి. ఈ రోజు కార్యకర్తలు స్వచ్ఛందంగా మా మడియా సింగ్ గారి ఆధ్వర్యంలో మొన్న పది మంది, ఈ రోజు యాభై మంది, గోకపత్రాల్లో పదిహేను మందిని తీసుకొస్తున్నారు అంటే మామూలు విషయం కాదు. రైతు బంధు ఎందుకు వేసిండు? ఇక సర్పంచులు నోటి ఎవరికైనా సిగ్గైతుంది సీఎం గారు మన కొడంగల్ నియోజకవర్గంలో నిరుద్యోగులతో మీ కార్యకర్తలని అనుచరులు ఐదు లక్షల చొప్పున పది లక్షల చొప్పున వసూలు చేస్తున్నారు. అది ఎవరు నేర్పుతారు? సీఎం గారా, తిరుపతి రెడ్డి గారా? మాకు వివరణ ఇవ్వాలి. చూస్తాం, ఎవరైతే అడిగినప్పుడు మీరు సార్ వాళ్ళు ఎవరైతే ఇచ్చిన బాధ్యతలను తీసుకొచ్చి అన్న ఆధ్వర్యంలో తెలంగాణ భవన్లో కూర్చోబెట్టకపోతే మీ కొడంగల్ నిరుద్యోగ పక్షాన కొట్లాడవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు దుద్యాల మండలం నుంచి స్టార్ట్ అయింది. రైతులారా మీరు ఒక్క గమనించాలి, ఈ ఆయనకు భయం చుట్టుకుంది. లోకల్ బాడీ ఎలక్షన్ లో ఏ సీట్ గెలవడు. నరేంద్ర ఒక సవాల్ చేసిండు, నీకు దమ్ము ధైర్యం ఉంటే పద్దెనిమిది నెలలు అవుతుంది, ఒక్క సర్పంచ్ నోటిఫికేషన్ లేదు. లేదంటే బీసీ రిజర్వేషన్ అంటాడు, ఇక కోర్టులో ఉంది అంటాడు. యాది కాదు, నువ్వు కొడంగల్ సీఎం కదా, నువ్వు ఏం తలుచుకుంటే అది అవుతుంది. ఒక్కసారి మీడియా మిత్రులు గమనిస్తున్నా, మేము ఏదైతే గత ఐదేళ్లలో అన్న దిగపోయే ముందర ఒక్కసారి రోడ్ల కొన్ని శిలాఫలకాలు ఎవరున్నాయో అదే శిల్క శిలాఫలకాలు అన్ననే మంత్రివర్యులను తీసుకొచ్చి అదే రోడ్లు ఎలక్షన్ కోడ్ అని క్యాన్సల్ చేపించి ఇప్పుడు ప్రారంభిస్తున్నారు. కానీ మనం మనం పని చేసింది ఎవరికి చెప్పుకోలే, వాళ్ళు చేసేది చాలదు, చెప్పేది గొప్ప. ఇక కొడంగల్ కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, ఇక పోలీసులు ఉంటున్నారు, వాళ్ళ పేర్లు రాసుకోండి. ఇక ఏ ఇప్పుడు ట్రాన్స్ఫర్లు అవుతారు, వాళ్ళ పేర్లు ఎక్కడున్నా నరేంద్ర రేపు గెలిచిన తర్వాత ఊరికొక నాయకుడిని నమ్ముతాం, మండల ఒక నాయకుడిని నమ్మి అన్న ఫోన్ చేసి ఎంబడబడి అప్పట్లో నరేంద్ర కాదు. ఎందుకంటే ఎలక్షన్స్ వస్తున్నాయి, అందరితో మంచిగా ఉండి మనం రేవంత్ రెడ్డిని ఓడగొట్టి ప్లాన్ చేసి గెలిచిన తర్వాత ఒక్కరిగా వదిలిపెట్టరాదని మనం చేస్తున్నాం. అదే విధంగా చెప్తున్నా, ఎప్పుడైతే గుర్తుపెట్టుకోండి, ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే పార్టీ జెండా మోస్తారో అన్న చేరిపోయినప్పుడు కొడంగల్ రైతులు చాలా మంది ఏడ్చారు. అటువంటి వ్యక్తిని మీరు అరెస్ట్ చేస్తారా? దుర్మార్గుడా రేవంత్ రెడ్డి ఎప్పుడు జీవితంలో గెలవడు. తిరుపతి గిట్ట ఇట్లా సవాల్ ఇసురుతున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే కొడంగల్ లోకల్ బడిలో నువ్వు నిలబడి మా సత్తా ఏందో చూపిస్తాం. తిరుపతి రెడ్డి గారు, నేను ఎవరు వచ్చి మా కార్యకర్తల మీద కేసులు పెట్టాడు అక్రమంగా అన్ని పోలీస్ స్టేషన్ల మద్దూరు కావచ్చు, దత్తబాద్ కావచ్చు, ఎస్ఐ గిట పార్టీ కండు వేసుకునేది ఒకటే తప్ప ఇక అన్ని ఓల సైడే మాట్లాడుతున్నారు. నేను ఏ పార్టీ అని అడుగుతున్నారు. కానీ కాలా వెంకటరెడ్డి గిట చెప్తున్నా, నువ్వు ఐఏఎస్ అరవై ఏళ్ళు ఉంటావు, ఈ పొలిటికల్ లీడర్లు ఐదేళ్ళు ఉంటారు. నువ్వు గుర్తు పెట్టుకో కాలా వెంకటరెడ్డి సాబు. నీకు ఎందుకంటే దుద్యాల నుంచి ఎట్లయితే సేద అనుభవం అయిందో కొడంగల్ సీఎం రిలీఫ్ ఫండ్ వస్తే ఇట ఏ పార్టీ అని అడుగుతామంట. ఆ పార్టీలో కాకుండా ప్రతి ఒక్కరు మీడియా మిత్రుల కింద దయచేసి కొన్ని బెదిరింపు కాళ్ళు వచ్చినాయి, మీరు ఎవ్వరు భయపడకండి. నరేంద్ర జైలు పోతే ముప్పై రోజులు ఎట్లొచ్చిందో మీరు చేరుకుంటే ఈ రైతులు ఇక్కడ మండల లీడర్లు ఉన్న వాళ్ళు అందరూ మీ ఎంటొచ్చి తీసుకొచ్చే బాధ్యత నాదని మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన దుదురుమల్ల గ్రామ ప్రజలకు, అదేవిధంగా మా తమ్ముడు మడిగ శ్రీనివాస్ గారికి స్వాగతం పలుకుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, నరేంద్ర గారి నాయకత్వం.